హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో tasty tasty simple and easy snack రెసిపీని చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగేటప్పుడు ఈ విధంగా చేశారంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఆనియన్ వడ అండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు అడిగిన వెంటనే చిటికలో చేయగలిగే స్నాక్ రెసిపీ అనమాట. నాకు అడిగితే ఇది చాలా తొందరగా చేసుకోగలిగే స్నాక్ రెసిపీ అని నేను చెప్తానమాట. సో ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఈ మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పుల వరకు నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇలా ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో అరకప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోండి, అరకప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇందులోకి నేను చెప్పేటట్టు ఇలా చేస్తారంటే కరెక్ట్గా సరిపోతుంది. సో మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ధనియా powder half tablespoon, garam masala powder half tablespoon, అలాగే జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలా చేత్తో ఆనియన్స్ అన్నీ కొంచెం చేతికి రఫ్ చేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. అందులో ఉండే వాటర్ మనకి సరిపోతుంది. ఒకవేళ వాటర్ సరిపోలేదు, మనకి డ్రై అనిపించింది అనుకుంటే కొంచెం నీళ్ళని చిలకరించుకుంటూ బాగా ఇలా చేత్తో కొంచెం ఇలా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం రఫ్ చేసుకుంటూ కలుపుకుంటే అందులో ఉండే వాటరే మనకి సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ అనేది పట్టదు. ఒకవేళ పట్టాలి అనుకుంటే కొంచెం వా వాటర్ని ఇలా చిలకరించుకుని వేసుకోండి. సో ఇందులోకి నేను కరివేపాకుని వేయటం మర్చిపోయాను. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో కరివేపాకు వేసుకుని కలిపేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టే పెట్టుకోవాలనుకుంటే పెట్టేసుకోవచ్చు. లేదు అంటే నేనైతే ఇక్కడ సాలో ఫ్రై చేస్తున్నానండి. సాలో ఫ్రై చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో మీరు డీప్ ఫ్రై చేయాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. మరి ఆయిల్ ఫుడ్ కదా పిల్లలు పెడతామా అనుకుంటే మనం డైలీ పెట్టం కదండి. సో అప్పుడప్పుడు పెడతాం కాబట్టి ఏం కాదండి, పర్వాలేదు, ఇలా చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారనమాట. సో నేను అన్నీ కూడా ఇలా చేతికి కొంచెం రౌండ్ బాల్లా చేసుకుని ఆ తర్వాత కొంచెం ఇలా ప్రెస్ చేసుకుని ఇలా వడల్లా వేసానమాట. ఆనియన్ వడ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. సో అన్నీ కూడా ఇలా వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు అలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది తొందరగా. ఆ వడ అనేది లోపల బాగా సరిగ్గా ఉడకదనమాట. సో ఒకవైపు బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేయాలి. రెండో వైపుకి కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇటువైపుకి ఫ్లిప్ చేయాలి. అటు ఇటు ఒక టూ టూ త్రీ టైమ్స్ పాటు ఇలా మనము రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. సో అన్ని వడల్ని కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిటికలో చేసుకోగలిగే స్నాక్ రెసిపీ అండి. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో డెఫినెట్గా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వడ అనేది ఇలా టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిన చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది.